విజయ్ గారు, వీళ్ళ ముగ్గురులో కల్లా అంటే ముగ్గురులోకి ఒక్కొక్క క్వాలిటీని మీరు అడ్మైర్ చేసేది ఏంటి చెప్పండి. ఇప్పుడు నారా రోహిత్ గారు అంటే what do you admire about Nara Rohit?
అంటే వెరీ కూల్ అండి అసలుకి, very cool and tension ఉండదు అనమాట అసలుకి.
Very అవును, అందుకే ఆయన చెమట కూడా పట్టట్లేదు అసలు, కూలెస్ట్ పర్సన్ ఆయన.
అంటే చాలా కూల్గా, చాలా సపోర్టివ్. అంటే ఏ రోజు కూడా అంటే ముగ్గురు దగ్గర నుంచి కూడా ఏ రోజు ప్రాబ్లం రాలేదనమాట అసలుకి. ఏ రోజు కూడా మనకి ఇబ్బంది పెట్టింది కూడా లేదు. అందుకని చాలా కూల్గా ప్రశాంతంగా కూర్చోన్నాం ఇంత ఎండలో కూడా.
ఇప్పుడు నాకు ఒక డౌట్ వస్తుంది, ఆయన కూలు ప్రాబ్లం పెట్టలేదు అంటే
అదే కంటిన్యూ చేసాం వాడు అక్కడ ఆపకుండా మీరు అడుగుతారంటే కంటిన్యూ చేశాను, ఇక్కడ కూడా లేదు. మీరు మధ్యలో మీరు బ్రేక్ చేయొద్దు అలాగా.
అదే అడిగాను కదా, చెప్పండి.
యా, అని చాలా కూల్ ఉండాలి. అంటే మిస్టర్ పర్ఫెక్ట్.
అంటే ఒప్పుకోనంత వరకే, ఒప్పుకున్న తర్వాత ఇంకా
ఒప్పుకోనంత వరకు కూడా లేదండి. ఫస్ట్ నుంచి కూడా చూసారు, ఓకే, తర్వాత ఇలా చేంజ్ చేసండి, ఇలా అనుకుంటున్నాను సార్, ఇలా అనుకుంటున్నాను సార్ అంటే ఓకే బాగున్నాయి, ఓకే గుడ్ బాగున్నాయి, నీకు తెలుసు కదా విజయ్, నువ్వు నన్ను ఎలా చూపిద్దాం అలా చూపించాను, నువ్వు ఎందుకు నాకు అవసరం లేదు, నువ్వు కానీ చెయ్యి, అంత కూల్ అనమాట.
that's why he is a great husband also కదా, ఎందుకంటే ఇంత కూల్గా ఉంటారు కదా.
అంత కూల్ చూడండి, ఆ స్మైల్ కూడా.
ఇక మన బెల్లంకొండ సాయి.
సాయి గారు అసలు కంటే మామూలు కష్టపడ్డాడు అసలు. అసలు కష్టపడడంలో అసలు ఎంత మనం ఏం చెప్పినా ఎంత అయినా కష్టం అసలు మామూలుగా అసలు నో అని చెప్పడం అనేది ఉండదు, అంటే ఎవరి దగ్గర నుంచి ఉండదు. యాక్షన్ కానీ ఏదైనా కానీ ఎన్ని టేకులైనా ఎమోషన్ అయినా కానీ అసలు నో అని చెప్పడం ఉండదు. డైరెక్టర్కి ఏం కావాలి 100% అది చేయడం కోసం ప్రయత్నం చేస్తాడు.
Okay, yes, and finally mister Manoj,
అసలు మనోజ్ గురించి చెప్పడం కోసం అసలు ఏమి మాటలు, ఎందుకంటే కంప్లీట్ యాక్టర్ అసలుకి ఏది కావాలనుకున్నా ఏది చెప్పినా అన్నది ఒకటే ఒక ప్రాబ్లం.
మాటలు లేవా?
కాకపోతే
చెప్పండి.
డైలాగ్ తీసుకున్న తర్వాత డైలాగ్ మొత్తం చూసుకుంటారు. అన్న ఎక్కడి నుంచి కదా షార్ట్ కట్ చేస్తున్నాను అంటే ఏ వద్దు మొత్తం చెప్తా అంటారు. అన్న వద్దు నాకు ఎక్కడ వరకు చాలంటే నేను మొత్తం ప్రిపేర్ అయిపోయి మొత్తం చెప్తాను, మీకు కావాలంటే కట్ చేసుకోండి. అది ఒక్కటే ప్రాబ్లం తప్ప ఇంకేమీ లేదు.
లేకపోతే ఫ్లో మర్చిపోతారు మళ్ళీ రిపీట్ చేయాలి.
యా, అంటే ఒక టైమింగ్ ఫిక్స్ అవుతారు, స్టార్ట్ నుంచి ఎండ్ వరకు టైమింగ్. అదే మీరు ఎన్ని టేకులు చేసినా మళ్ళీ ఇప్పుడు అడిగినా కానీ అదే టైమింగ్లో అలాగే ఉంటుంది. డబ్బింగ్ వచ్చినా కానీ అలా స్టార్ట్ చేస్తే ఎండ్ వరకు ఒకటే టైమింగ్లో వెళ్ళిపోద్ది అనమాట.
ఎలా మనోజ్? How
Holi cow
మనకి సంబంధం లేదు,
అంటే మాకు అర్థం కాదు ఏంటన్నది.
జస్ట్ రైమింగ్కి వాడారు
రైమింగ్ వాడేది.
యా ఓకే, అంతేనైతే అయితే ఓకే.
అంతే అంతే. సో అది 3 క్వాలిటీస్. అదే మిమ్మల్ని అడిగితే సాయి, నారా రోహిత్ గారి గురించి what do you admire about him?
అంటే నాకు అన్న ఈ సెట్లో కలవ ముందు నా అన్న స్క్రిప్ట్ సెలెక్షన్ చాలా ఇష్టం. అంటే చాలా యూనిక్గా మంచి కాంటెంట్, స్ట్రాంగ్ ఉన్న కంటెంట్ పికప్ చేసుకుంటారు. అండ్ చాలా ఆయన పర్ఫార్మెన్స్ కూడా చాలా అసలు కూల్గా ఉంటుంది. అంటే ఫిలిం చూస్తున్నప్పుడు కూడా ప్రాసెస్ కూడా. సో మా ఫిలిం కూడా I think ఈ ఫిలిం అన్న కంప్లీట్ ఒక కొత్త అవతారం చూస్తాం.
అంటే we never saw అన్న in like that perfect action. అన్నకు ప్రాపర్ ఇంట్రో ఫైట్ ఉంటుంది, నాకు భలే నచ్చింది అది. అంటే అన్నని అలా చూడడం నాకు చాలా ఫ్రెష్గా అనిపించింది. అంటే నేను మనోజ్ అన్న చాలాసార్లు యాక్షన్ చేసాం, చాలా యాక్షన్ మూవీస్ చేసాం, బట్ అన్నను అలా చూడటం భలే ఫ్రెష్గా అనిపించింది. అండ్ I think ఈ ఫిల్మ్ తర్వాత అన్నను అలా కూడా చూస్తారు అనుకుంటున్నాను డైరెక్టర్స్. అండ్
అంటే ఒకటే ముగ్గురు క్యారెక్టర్స్ కూడా, అంటే ముగ్గురు క్యారెక్టర్స్ కూడా అసలు ఇప్పటి వరకు ప్రజెంట్ చేసిన క్యారెక్టర్స్కి ఇందులో ఉన్న గజపతి వర్మ, వరద, సీను, ఈ త్రీ క్యారెక్టర్స్ కూడా గజపతి వర్మ అంతే రాయల్గా అలాగే ఉంటుంది అనమాట.
గజపతి వర్మ.
గజపతి వర్మ అలా ఉంటుంది. వరద చాలా కూల్గా ఉంటుంది, కానీ మాట్లాడాల్సి వచ్చినప్పుడు మాట్లాడతారు. ఒక్క మాట కూడా చాలా అదిరిపేలా ఉంటుంది, అవతలుడికి ఒక షాక్లో ఉంటుంది అనమాట. సీను అంటే ఇప్పటి వరకు సాయి గారు చేసిన క్యారెక్టర్లో అంటే ఒక రూరల్ బ్యాక్డ్రాప్లో ఎప్పుడు ఒక లుంగి కట్టుకొని ఎప్పుడు చేయలేదు. ఈ సినిమాకి అసలు క్యారెక్టర్కి 100% ఫుల్ఫిల్ చేశారు. ఎమోషన్ అయితే ఈ సినిమాలో చూసిన ఎమోషన్ నాకు తెలిసి ఇంకా నెక్స్ట్ ఎప్పుడు చేయలేరు, కానీ అంతకన్నా మంచి రావాలి ఇంకా చేయాలని కోరుకుంటున్నాను. ఒక నెక్స్ట్ లెవెల్లో చేశారు. అంటే అది రీమేక్ తీసుకున్నప్పుడు ఆ క్యారెక్టర్స్ని మేము అలా కాకుండా కొత్తగా ప్రయాణం చేద్దాం, కొంచెం మారుద్దాం అనుకున్న టైంలో ప్రాసెస్లో క్యారెక్టర్స్ మొత్తం డిజైన్ చేసుకున్నాం, రీడిజైన్ చేసాం. క్యారెక్టర్స్ మొత్తం డిజైన్ చేసిన ప్రాసెస్లో ఒక క్యారెక్టర్ రోహిత్ గారు చేస్తే బాగుంటుంది, వరద క్యారెక్టర్ గజపతి వర్మ మనోజ్ గారు చేస్తే బాగుంటుందని అందరూ ఒకటే ఫిక్స్ అయ్యారనమాట. డిపార్ట్మెంట్ దగ్గర నుంచి అందరూ కూడా ఒకటే అనుకోండి, ఎలాగైనా వాళ్ళ దగ్గర వెళ్ళాలి, మనం చెప్పిన తర్వాత నో అంటే మన పరిస్థితి ఏంటి, అంత లవ్ చేసా ఇద్దరు చేస్తే బాగుంటుంది.
అది ఎక్కువ ఉండండి,
నో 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 అనుకుంటే ఏంటి, నో అనుకుంటే అంటే రాధామోహన్ గారు కూడా చెప్పాం, మేము వెళ్తాను నేరేషన్ ఇస్తాం, నో అంటే కనుక మీరు ఒప్పించుకురావాలి.
వాళ్ళు నో చెప్తే
ఆ సిచ్యువేషన్ రాకుండానే కరెక్ట్గా స్క్రిప్ట్ నచ్చి వాళ్ళు కూడా క్యారెక్టరేషన్ నచ్చి ఓకే చేశారు. లవ్ you అన్న మనోజ్ అన్న, thank you sir Rohit గారు and Sai yeah
Love you much sir, love you. And Rohit గారి fight యాక్షన్ సీక్వెన్స్ అండి special mention.
Rohit గారు, యా.
yeah
Rohit action sequence it was super అనమాట. ఇంట్రడక్షన్ కానీ including this another main sequence ఫిల్మ్లో అక్కడ నా ఫేవరెట్. అండ్ ఇప్పటివరకు రోహిత్ని అలా చూడలేదు నేను. And it be a shocker for everyone. తమ్ముడు చెప్పినట్టు మేమిద్దరు ఫైట్లు చేస్తుంటే రకరకాలుగా చేసాం, బట్ బాబాయ్ది అలా చూపించడం అనేది నేను ఫస్ట్ అది చూడంగానే డైరెక్టర్ గారు చెప్పాను, Career best sir అన్నాను షూటింగ్ అప్పుడే.
yeah.
చాలా కాలం అయింది ఇలా త్రీ హీరోస్ కలిసి చేయటం అనేది. It's been a very long time and అందులోనూ మీ ముగ్గురిని చూడడానికి చాలా కాలం నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాము. సో అందుకని it will be a feast for all of us on May 30th అని మేము ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాము.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.